చూస్తాను నేను డైలీ.
అవును.
అర్నబ్ గోస్వామి ఒకసారి రాహుల్ గాంధీకి ఇంటర్వ్యూ తీసుకున్నాడు. రాహుల్ గాంధీని ఎవడిగా అంటే డైరెక్ట్గా రాహుల్ గాంధీ ఇట్లా 84లో సిక్కుల్ని ఊచకోత కోసింది కాంగ్రెస్ నాయకులు కదా, పలానా వాళ్ళు కదా అంటే వేరే ఆలోచిస్తున్నాడు. నేను క్వశ్చన్ వేసా, మళ్ళీ రిమైండ్ చేస్తున్నా మీకు, 84లో సిక్కులు ఊచకోత కోశారు ఇందిరాగాంధీ, సో ఇందిరాగాంధీని చంపారు, అది మహాపరాధం, అది వదిలేయండి. దీన్ని అడ్డం పెట్టుకొని టెట్లర్ లాంటి వాళ్ళు ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారా కాదా? ఎస్, ఇన్వాల్వ్ అయ్యారు
అయింది అది
అని హుందాగా ఒప్పుకున్నాడు
That's the beauty of the Congress party.
Rahul Gandhi. నేనే షాక్ అయ్యా, జనరల్గా అవాయిడ్ చేస్తారు.
ఏంది అపెక్స్ మీటింగ్ మాది ఏంటంటే ప్లీనం ఉంటుంది. ఆ ప్లీనంలో డిక్లరేషన్ పెట్టిండ్రు. ఏమని? అది చరిత్రలో జరిగిన మా ద్వారా జరిగిన తప్పు అని చెప్పేసి ఒక రిజల్యూషన్ పాస్ చేసిండ్రు. ఉత్తగా ఏదో మన రాహుల్ గాంధీ గారు మాట్లాడడము, లేకపోతే సోనియా గాంధీ గారు మాట్లాడడం, లేకపోతే పివి గారు మాట్లాడడం కాదు. కానీ నేను కంపేర్ చేసుకున్నప్పుడు, నేను మాట్లాడింది జడ్జి చేసుకోవాలనుకుంటే నేను గోద్రా సంఘటన చూస్తాను.
అవును.
12 మంది పండిట్లు ఊచకోతకు గురవుతారు లెవెల్ 1లో. దీని దరిమిలా 3000 మంది ముస్లింలు చస్తారు.
అవును.
ఎంత ప్లాన్డ్ కాన్స్పిరసీ అంటే till today there is no single person responsible for that modus operandi. అంటే ఆ హింసకు ఇంతవరకు ఎవరూ కారణం కాదు,
జవాబుదారీ కాదు,
చరిత్రలో లేరు, భవిష్యత్తులో చెప్తారని లేదు. సుప్రీంకోర్టు కేటగిరికల్గా ఇచ్చింది దానికి బాధ్యులు ఎవరు కారు అని, ఎందుకంటే సాక్ష్యాలు లేవు.
అదే మెయిన్.
సొరబుద్దీన్ ఎన్కౌంటర్ అయిండు, హరిన్ పాండ్యా ఎన్కౌంటర్ అయిండు, నయీం ఎన్కౌంటర్ అయిండు.
చంపింది నిజం, చచ్చిపోయింది నిజం, అవును.
తీరా చూస్తే అసలు దానికి కారణం లేరు. ఇది చరిత్ర చెప్పని సాక్ష్యం. ఇది సాక్ష్యం అవుతుంది కదా, చచ్చిండ్రు కదా.
ఉంది, అవును.
నేను అట్లా అంట కంపేర్ చేసుకున్నా అంటే బీజేపీతో కంపేర్, బీజేపీ పాలిత రాష్ట్రం అది. మణిపూర్ కూడా నేను క్లియర్గా చెప్పినా మొన్న కూడా ఒక మీడియాలో, నేను నా వైఫ్తో కలిసి ఒక మైథేయి క్యాండిడేట్ లామ్లాయ్, ఏది ఆ ఇంఫాల్కి జస్ట్ 20 కిలోమీటర్స్ నియర్ బై, నేను ఇన్ఛార్జ్గా చేసిన అక్కడ.
అవును. అన్న
ఒక బ్రాహ్మణ కుటుంబంలో, సద్బ్రాహ్మణ కుటుంబంలో, మూల విరాట్కు పూజించే కుటుంబంలో ఒక దళితుడిని, నా భార్య ట్రైబల్, ఒక కుకీ టీమును తీసుకొని పోయి మేము వాళ్ళ ఇంట్లో నట్టింట చేపల కూర భోజనం చేసిన నేను.
ఓ
that much of secularism ఉంది అక్కడ. అంటే అంత అంత మైథేయిల మధ్యన కుకీల మధ్యన జస్ట్ నేను అనుకుంటా 6000 ఓట్లు సంథింగ్, 6200 ఓట్లు ఉన్నాయి కుకీస్.
అన్న
వాళ్ళందరినీ పిలుచుకొచ్చి వీళ్ళ ఇంట్లో అంటే లీడర్స్ని తీసుకొచ్చి మేము మైథేయిల కుటుంబంలో జాయిన్ చేసి, అంటే వాళ్ళతో కలిపి సహపంక్తి చేసి మీరు కలిసి చేయాలని చెప్పినాం.
అన్న
ఇప్పుడు ఆయన అపోజిషన్ లీడరే ఇప్పుడు బీజేపీకి పోయిండు.
అన్న.
ఆడ ఒక స్పర్ధ మాత్రమే ఉంది. ఏంటి, వీళ్ళు రిజర్వేషన్ అనుభవించే వాళ్ళు 41-41 ఉంటారు.
అన్న. అన్న.
ఎవరు? మైథేయులు, కుకీలు.
అవును.
వీళ్ళు హిందూస్కుంటారు, వాళ్ళు క్రిస్టియన్గా ఉంటారు. నాన్ క్రిస్టియన్ నాన్ హిందూ కూడా మైతేయులు కుకీలు 10% ఉంటారు.
ఓ అన్న అర్థమైంది.
అంటే వాళ్ళు ఏ మతాన్ని పట్టించుకోరు. బట్ రిజర్వేషన్ల కేంద్రకంగా జరిగిన ఆ కుట్రలో ప్రధానమంత్రి గారైనా ఎంత హ్యూమర్గా జరిగింది ఆ చర్చ మీరు చూస్తే 2.5 గంటలు కాంగ్రెస్ని తిట్టడానికి మోదీ గారు చేసిన ప్రయత్నం, అట్లీస్ట్ ఒక కన్సోల్ ఆ మహిళలకు మనం ఒక కండోలెన్స్ మాదిరిగా పశ్చాత్తాపం తిరిగా సభ అందరం కూడా చేయాల్సి ఉండే
అంటే మరి ఆ గొడవలు ఎప్పటి నుంచో ఉండే అంట కన్నా బీజేపీ లేనప్పుడు కూడా
ఉన్నాయి అన్నా. ఇప్పుడు నేను ఒక మాట అంట, ఖలిస్తాన్ మూమెంట్ అనేది చాలా సుదీర్ఘకాలం నుంచి నడుస్తున్నది.
అన్న
తూర్పు పంజాబ్, పశ్చిమ పంజాబ్.
ఉంది.
మనం పాకిస్తాన్కు పంజాబ్ పోయింది, మనకి ఇండియాకు భాగం వచ్చింది. వీళ్ళందరూ కలిసి మూమెంట్ విడిపోయిన పాకిస్తాన్ విడగొట్టిన నుంచే పంజాబీలో మేము ఈ దేశంలో కలిసి ఉన్నామని ఒక మూమెంట్ స్టార్ట్ చేసిండ్రు. అది అకాలీలు ఇప్పుడు దాన్ని లీడ్ చేస్తారు. ఖలిస్తాన్ మూమెంట్ అయ్యేటప్పుడు నెహ్రూకే తలనొప్పి అయింది అది.
అవును.
తర్వాత ఇందిరాగాంధీ కూడా అది తలనొప్పి అవుతున్న క్రమంలో ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. తూర్పు పాకిస్తాన్గా బంగ్లాదేశ్ ఉండే, మధ్య పాకిస్తాన్ మనం ఉన్న ప్రాంతాన్ని చేయాలని ఒక కుట్ర జరిగింది లియాఖత్ అలీతో.
అన్న.
జరిగినప్పుడు ఆమె మధ్య పాకిస్తాన్, ఆమె నెహ్రూ గారు ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్తో ఆపరేషన్ పోలోను ఏర్పాటు చేసి నిజాంను లొంగ తీసుకుని సంస్థానాన్ని విలీనం చేసుకున్నారు.
అవును.
రాజా హరిసింగ్ కాశ్మీర్ ఎట్లయిందో దీన్ని అట్నే చేసుకున్నారు.
అవును.
పంజాబు అట్లా రగులుతున్న క్రమంలో ఆమె దాన్ని కంట్రోల్ చేయడానికి చేసిన ప్రయత్నం అక్కడ ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగింది. పెద్ద ఎత్తున హింస ప్రేరేపింపబడ్డది. అంత హింస ప్రేరేపింపబడ్డ తర్వాత ఆ గోల్డెన్ టెంపుల్ పోయి సిక్కులను చంపడం అనేది సమాజం సహించలే. వాళ్ళు ఇమ్మీడియట్గా దానికి ఫలితం ఏమైంది?
అవును.
ఆమె ప్రాణమే.
పోయింది.
నా దేహం ముక్కలైనా నా ఈ దేశాన్ని ముక్కలు కానీ నన్ను ఇందిరాగాంధీని ముక్కలు ముక్కలుగా షార్ట్ డెడ్ చేసిండ్రు.
అవును.
ఇటువైపు చూడు, రాజీవ్ గాంధీ శాంతి కొరకు శ్రీలంకకు సేనలను పంపితే ప్రపంచ శాంతి కోసమని కనీసం ముద్దలు కూడా కనపడకుండా బాంబులాజ్ చేసిండ్రు.
అవును. లేదు.
అంటే నాకు వాళ్ళ commitment towards to the country, వాళ్ళు చచ్చిండ్రు, ప్రజల్ని ఎప్పుడు కూడా నష్టం చేయాలి.
అవును.
కానీ నేను ఈరోజు ఆర్ఎస్ఎస్ మిత్రులకు కానీ బీజేపీ మిత్రులకు కానీ నేను చెప్పేది, మీ పరివారంలో మీరు బలపడుతున్నారు, ప్రజల్ని చంపుతుంటే మీరు కామ్గా ఉన్నారు. ఇదేంటి? మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అది నేను 2 ఐడియాలజీస్గానే చూస్తానా, మీకు అదంతా తెలుసు కూడా.
అన్న. అవును.
ఒకటి బీజేపీ విచారధార, ప్యాట్రియాటిజం, దేశభక్తితో కూడిన జాతీయవాదం అంటారు.
అవును.
ఇంకో కాన్స్టిట్యూషనే, రాజ్యాంగమే రాజకీయానికి ఒక గీటురాయి.
అవును.
ఎందుకు అంతకుముందు మనకు భగవద్గీత కొన్ని రోజులు, మన ధర్మశాస్త్రం కొన్ని రోజులు, అంతకుముందు పురాతన సనాతన ధర్మంలో ఇతిహాసాలను బేస్ చేసుకుని పరిపాలించడం. కానీ 47 తర్వాత మనకు వచ్చిన 51 నుంచి వచ్చిన రాజ్యాంగం నిన్ను మొత్తం మార్చేసింది, ఈ దేశ పరిపాలనే మార్చేసింది. 565 సంస్థానాలలో ఉండేదాన్ని మొత్తం మార్చేసింది. కాంగ్రెస్ ఈ రాజ్యాంగాన్ని రక్షించే పనిలో ఉన్నది. మీరు ఈ రాజ్యాంగానికి తూట్లు పొడిచే కులాన్ని మతాన్ని బేస్ చేసుకొని ప్రాంతాన్ని బేస్ చేసుకొని వీళ్ళు రాజకీయం చేస్తున్నారు. లేదు లేదు కాంగ్రెసే మైనారిటీలను బేస్ చేసుకొని వాళ్ళు అంటారు. కానీ నేనంటున్నా ఈ రాజ్యాంగాన్ని కాపాడే శక్తి ఎవరైతే వాళ్ళు మాత్రమే నిజమైన రాజనీతి ఉన్నోళ్ళు అనుకుంటా. దాంట్లో కాంగ్రెస్ బెటర్గా ఉందా బీజేపీ బెటర్గా ఉందా అని ప్రజలు తేల్చుకుంటారు
అంటే అన్న మీరు చెప్పింది జెన్యున్గా ఉన్నాయి కాదంటలా, కానీ అంత గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ ఎందుకు ఈ ప్రజల కోసమే నేను రక్తం కూడా ఇస్తాను అన్న మనిషి ఎందుకు ఎమర్జెన్సీ పెట్టడం రీజన్ ఉందంటారా?
అన్న. యా, అది మీ ద్వారానే తెలవాలి. చాలామందికి తెలియదు, చాలామంది దీన్ని పైన పైనే చర్చిస్తారు. కానీ ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి ఆమె అడ్వకేట్తోనే కేసు చేయిస్తారు, ఆమె ఎన్నిక చెల్లదని. ఆమె అంతకంటే ముందు చేసిన మీరు గమనించండి, రాజాభరణాలు రద్దు, ల్యాండ్ సీలింగ్ యాక్ట్, తర్వాత ఈ ఏదైతే భూ సంస్కరణలో భాగంగా ఈ ల్యాండ్ సీలింగ్ కానీ ఈ సంస్థానాలకు జాగీర్లకు ఉండే భూములన్నిటి, జమీందారులు జాగీర్దారులకు ఉండే భూములన్నిటి కూడా ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుంది.
అవును.
ఒరేమ్మ ఈమెని ఇట్లా తీసుకొని పోతే ఇక మన పరిస్థితి. అప్పటికి కూడా వేల ఎకరాలు ఉండేది కదా, ఇప్పటికి కూడా వేల ఎకరాలు ఉన్నాయి బినామీల పేరు మీద.
ఉన్నాయి.
అంటే ఒక రాజరికాన్ని కంటిన్యూ చేయడానికి ఆ ల్యాండ్స్ డామినెన్స్ ఉండేది.
అవును.
ఆమె రద్దు చేసేసరికి ఈమె వద్దు, ఒక మహిళ మనల్ని ఏంది అసలు మహిళ అంటే అప్పుడు ఏంది, ఆమె పూరి టెంపుల్కు పోతే భర్త చనిపోయిండు కాబట్టి మీకు దర్శనం లేదని చెప్పి బయటికి వెళ్ళినప్పుడు ఆమె అంబేద్కర్ని తలుసుకుంటుంది.
అవును.
ఓరి నాయన నువ్వే ఎట్లా ఈ సామాజిక సంస్కర్తతో పుట్టినావు, నువ్వు చేయబట్టి కదా నేను ఈ దేశానికి ప్రధానమంత్రిని కాగలిగిన, వీళ్ళేమో గుళ్ళకే రాణిస్తలేరు భర్త చనిపోయిండని. అప్పుడు అంబేద్కర్ గారి గురించి తెలుసుకుంది ఆమె. భూమిని జాతీయం చేయాలని ఇది ఎందుకు వచ్చింది, భూమిని జాతీయం చేయాలంటే ఏంది, ఇప్పుడు 54 ఎకర్స్ 10 ఎకర్సే కదా ఇక ఆమె తెచ్చింది.
అవును.
ఇప్పుడు అక్రమంగా చాలా మందికి ఉంటే అది వేరు విషయం. అప్పుడు అంబేద్కర్ని చదవడం మొదలైంది, అప్పుడు గరీబీ హఠావో వచ్చింది, అప్పుడు 20 సూత్రాల పథకం వచ్చింది. ఆమె పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ విడగొట్టి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇచ్చేసింది.
మరి అంత గొప్ప నాయకుడు ఎందుకన్నా ఎమర్జెన్సీకి వెళ్ళటం
ఎమర్జెన్సీ పరిధిలో ఈమెను తీసేయాలని మొత్తం ఒక పెద్ద కుట్ర జరిగింది. అప్పుడు మన పెద్దోళ్ళుగా ఉన్న జయప్రకాష్ నారాయణ గారు కానీ, రామ్ మనోహర్ లోహియా గారు కానీ, మొరార్జీ దేశాయ్ గారు కానీ వీళ్లకు భూస్వాములు పెట్టుబడిదారులు దన్నుగా నిలిచిండ్రు, నువ్వు నిలబడి మేము చూసుకుంటామని.
అగెనిస్ట్?
రామ్ మనోహర్ లాల్ అంటే ఒక పెద్ద సమతామూర్తి నా దృష్టిలో, చాలా పెద్ద వ్యక్తి ఆయన.
అవును. అవును.
కానీ మహిళా సమానత్వాన్ని, మహిళా డామినెన్స్ని తట్టుకోలేకపోయిండు. ఇది పరంపర రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, నెహ్రూను వ్యతిరేకించడం అంటే అక్కడ హాస్య దృష్టి నేను చరిత్రను చదువుతున్నప్పుడు మీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి నేను చాలా లోతుగా పోవాల్సిన అవసరం వచ్చింది.
అన్న. అన్న.
ఒకటేసారి డీస్టెబిలైజ్ చేయడం ఒకటి, మీరు సహాయ నిరాకరణ లాంటి ప్రభుత్వానికి అసలు ఒక రకంగా ఇబ్బందులు సృష్టించే ప్రయత్నాలన్నిటి కూడా తీసుకొచ్చిండ్రు. ఇంకా ఒక ప్రధానమైన కారణం ఉన్నది. ఆ రోజు మహిళా స్వేచ్ఛ మీద ఆమె ఎక్కువ ప్రచారం చేసేది. మహిళా సమానత్వం రాజ్యాంగం ఇచ్చిందే, ఎవరిచ్చింది కూడా కాదు.
అవును.
ఆమె అంబేద్కర్ని స్టడీ చేసిన తర్వాత ఆమె చాలా లోతుగా పోయి ఇన్ని రక్షణలు, రాజ్యాంగ రక్షణలు మైనారిటీలకు ఎట్లా ఉంటున్నాయో ఈక్వల్ కదా, మెజారిటీ మైనారిటీ కూడా కాదు కదా, మహిళ ఎంత ఉన్నారో పురుషులు ఎంత ఉన్నారు. కాబట్టి ఆ ఆధిపత్యాన్ని తట్టుకోలేక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ఆమెను పార్లమెంటరీ సభ్యత్వాన్ని కోర్టు తీరు ద్వారా రద్దు చేసే ప్రయత్నాలు చేస్తారు.
మరి అన్న అంబేద్కర్ అంటే అంత ఇష్టం కదా మా ఇందిరాగాంధీ గారికి.
అప్పు యా
మరి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకన్నా అగెనెస్ట్గా ఆయన ఓడించారని చెప్తారు హిస్టరీలో.
చరిత్రలో కొంత జరిగింది, చరిత్రలో జరిగింది. అది కూడా లోతుగానే తన మీద కొంతమంది వ్యక్తులు టార్గెట్ చేసి చేసిన తర్వాత ఆయన ఉన్న పార్లమెంట్, ఆయన గెలిచిన పార్లమెంట్ స్థానాన్ని పాకిస్తాన్ కూడా కలిపిండ్రు. అటు కూడా పోయింది విచిత్రం. అక్కడ
ఎవరన్నా the great Ambedkar గారు.
ఆయన పోతే తర్వాత వెస్ట్ బెంగాల్లో ఉన్న ఒక పెద్ద ఆయన నేను నా సీట్ ఇస్తారా అని పిలిచి అప్పుడు విధాన పరిషత్కు, రాజ్యాంగ పరిషత్కు తను ఎన్నికయ్యేటట్టుగా చేసింది. కాబట్టి అలా రాజ్యాంగాన్ని ఇట్లా చూస్తున్నాం. ఆ రోజు జాతీయ రాజకీయాల్లో ఒకటి ఉండేది. ఇప్పుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు, తర్వాత మదన్ మోహన్ మాలవ్య గారు, తర్వాత అంబేద్కర్ గారు.
అవును. అన్న.
దీస్ అంటే ఈ tallest of the tall people, they are not representing the only Congress party.
అవును.
వాళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నారు. ఈయన ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక కానీ, ఆయన శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు విహెచ్పి అనుబంధంగా, లేదంటే ఆర్ఎస్ఎస్తో కలిసి ఉండేటోడు.
అన్న. అవును.
కానీ ఆ రోజు నెహ్రూ గారు జాతీయ ప్రభుత్వ ఏర్పాటులో వీళ్ళందరినీ కలపాలని చూసినవాడే. కానీ ఆ రోజు వీళ్ళకి వ్యక్తిగతంగా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు దాంట్లో కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడు అద్దంకి దయాకర్ వస్తున్నాడు అంటే నా ప్రత్యర్థులు ఎవరైనా నాకు ఫిజిల్ అవుట్ చేసే ప్రయత్నాలు చేసినట్టుగానే అంబేద్కర్ గారిని చేసే ప్రయత్నం చేసిండ్రు.
అన్న. అవును. అది కరెక్ట్ అన్న.
అంబేద్కర్ గారు కొన్ని ఇప్పుడు మహిళా బిల్లు కానీ, లేదంటే ఇంకొకటి ఏంటిది మొన్న పాస్ అయింది యూనిఫామ్ సివిల్ కోడ్, వీటిని తర్వాత బీసీలకు చట్టసభల్లో reserve
అన్న.
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.